హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మనము జనరల్గా కిచెన్లో షింక్ని అలానే గిన్నెల్ని లేదంటే స్టవ్ని ఎక్కువగా క్లీన్ చేసుకుంటూ ఉంటాము. ఇలా అంటు స్టాండ్లు క్లీన్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని నా అభిప్రాయము. ఇంకా అంట్లు స్టాండు నేను చాలా రోజులు అనే కంటే చాలా నెలలైతే అయిపోయింది క్లీన్ చేయక. చాలా మురికిగా అలానే చాలా చిరాగ్గా అనిపించింది నాకు చూడగానే. ఈరోజు ఎంత పనున్నా పక్కన పడేసి ఫస్ట్ నేనైతే అంట్లు స్టాండ్ క్లీన్ చేద్దామని ఈరోజు డిసైడ్ అయిపోయానండి. అంట్లు స్టాండ్కి పెద్ద కష్టం కూడా అంత పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ టైం కూడా పట్టలేదు. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, పదిహేను నిమిషాల్లోనే అంట్లు స్టాండ్ నాకు కొత్తదిలాగా మారిపోయిందండి. ఈ అంట్లు స్టాండ్ నేను ఒక సెవెన్ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాను. కానీ ఎక్కువ రోజుల నుంచి క్లీన్ చేయకపోవడం వల్ల అలా బ్లాక్గా అయితే అయిపోయింది, జిడ్డు జిడ్డుగా నాకు. ఇంకా చూడగానే నాకు గిన్నెలు వేయాలన్నా ఇప్పుడు దాంట్లో ఉన్న ఫంగస్ అంతా ప్లేట్స్కి కానీ గిన్నెలకి కానీ అంటేసుకుంటుందని నేను నాకు చాలా భయం వేస్తుంది అనమాట. ఇంకా నేను నాకు తెలిసిన వాళ్ళు చెప్పారండి, ఇలా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా వరకు జిడ్డు కానీ మురికి కానీ అయితే పోతుంది, బ్లాక్నెస్ కూడా పోయింది. కొత్త దానిలాగా స్టీల్, ఇప్పుడు కొత్త స్టాండ్ తీసుకున్నప్పుడు ఎలా ప్యూర్గా ఉంటుందో వైట్గా అలా అనిపించింది నాకు. నేను జస్ట్ నిమ్మకాయ, నిమ్మరసము, అలానే విమ్ లిక్విడ్, కొద్దిగా సాల్ట్, మీకు అందుబాటులో ఉంటే వంట సోడా కూడా ఉపయోగించి క్లీన్ చేసుకోవచ్చండి. చాలా చక్కగా సింపుల్గా అయితే క్లీన్ అయిపోయింది. ఇలా నేను రుద్దుతూ ఉన్నాను. ఒక టెన్ మినిట్స్ అయితే అలా సాల్ట్ని కానీ నిమ్మరసాన్ని అప్లై చేసి వదిలేయాలి. టెన్ మినిట్స్ తర్వాత మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా వదిలేయండి. అలా వదిలేసిన తర్వాత క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా అసలు మనం రుద్దే పని లేకుండానే క్లీన్ అయిపోతుంది. నేను ఇక్కడ చాక్ ఎందుకు యూజ్ చేశానంటే చా ఆయిల్ పడిపోయింది, చాలా జిడ్డుగా అంటుకుపోయింది అనమాట స్టాండ్కి. అందుకని నేను క్లీన్ చేసే ముందే చాకుతో కొంచెం ఇలా రబ్ చేసినట్టు చేస్తున్నాను. అలా రబ్ చేసి కొంతసేపు నేనైతే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నాక త్వరగా అయితే మురికంతా వదిలిపోయింది. మీకు యూజ్ అవుతుంది. చాలా వరకు నేను ఇలానే క్లీన్ చేసుకున్నాను. ఇలా మురికి పట్టిన జిడ్డు పట్టిన స్టీల్ ఐటమ్స్ అలా మీరు కూడా ఇలానే క్లీన్ చేసుకోండి, చాలా చక్కగా అయితే క్లీన్ అయిపోతాయి. సోది చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నేను యూజ్ చేసినాకే నేను అప్పుడు మాత్రమే నేను వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు యూజ్ అవుతే మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఆంధ్రమ్మ చిన్ను ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం, యూజ్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.
ఇంక ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న వెంటనే
దీన్ని కడిగేసినాక నేను ఆ రోజైతే అస్సలు వాడను, కొంచెం ఎండలో పెట్టేసుకుంటాను. ఎండ వస్తే ఎండలో పెట్టుకుంటా, లేదంటే ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకుంటానండి. ఆరబెట్టుకున్నాక ఒకసారి పొడి క్లాత్తో తుడుచుకుని ఆ తర్వాతే నెక్స్ట్ డే నేను అయితే కిచెన్లో అయితే వాడుకుంటానండి. ఇంకోటంటే గిన్నెలు కడిగేసినాక మనం అంట్ల స్టాండ్ని అలా ఉంచేసినా కూడా వాటర్ పడేసి తుప్పు పడిపోతుంది. అంట్ల స్టాండ్ కింద ఎప్పుడైనా సరే నేను పొడి క్లాత్ అయితే పెట్టుకుంటాను. ఎప్పుడైనా మర్చిపోతే తప్ప. పొడి క్లాత్ పెట్టుకోవడం వల్ల వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది, స్టాండ్ కొంచెం తడిగా లేకుండా ఉంటుందన్నమాట. ఎక్కువసేపు మనం పొడిగా ఉంచలేము కాబట్టి ఉన్న కొద్ది నిమిషాలైనా సరే పొడిగా ఉంటుంది. బిఫోర్ ఇంకా ఆఫ్టర్ ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. ఇంకా నేను స్టాండ్ క్లీన్ చేయడం అయిపోగానే షింక్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. వీడియో ఇంకా ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Bye bye.